కుంభరాశి వారికి క్రయ విక్రయాలలో మంచి లాభాలను పొందగలుగుతారు. దూర ప్రాంతాన ఉన్న వారితో కాస్తంత చిక్కులు, సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏదో ఎదురు దెబ్బ తగిలింది, ఏదో పునర్ప్రయత్నాలు చేసుకుంటే బాగుంటుంది, అలా కాకుండా నా జీవితం ఇంతే అని ఇక డిప్రెషన్ లోనవ్వటము, ఇతరితర అలవాట్లకు బానిసలవ్వటము, మనం ఎలా పోతే ఏమైందిలే అన్నట్టుగా వాళ్ళ ప్రవర్తనలో విపరీతమైన మార్పులు రావడము మీ మానసిక వేదనకి, అశాంతికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలను పొందగలుగుతారు. కొన్ని కొత్త ప్రాజెక్టులను దక్కించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన వస్తువులు, వస్త్రాభరణాలు, విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే విధంగా మంచి పరిణామాలు ఏర్పడతాయి. సంతానానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏకపక్ష ధోరణితో మీరు తీసుకోవడము, వాటిని అమలుపరచడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలలో అంతంతపు మాత్రపు ఫలితాలే కనిపిస్తాయి. వ్యక్తిగత జాతకంలో బలం లేనట్లయితే అనవసరంగా అప్పుల పాలైపోవడము, కడుతున్నటువంటి ఇల్లు అర్ధాంతరంగా మధ్యలోనే ఆగిపోవడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. కావున ఇది గ్రహించి మెలగండి. ప్రత్యేకించి షష్టమాధిపతి మహర్దశ గాని లేదా అష్టమాధిపతి మహర్దశ గాని ఉన్నప్పుడు ఇంటికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవి చెయ్యొద్దు. అనవసరమైనటువంటి రుణబాధలు రావడము, అనారోగ్య సమస్యలతో ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఫర్నిచర్లు క్రయ విక్రయాల్లో ఉన్న వారికి, డిస్ట్రిబ్యూషన్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని సొంతం చేసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు వృత్తి నిమిత్తం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఆఖరి నిమిషంలో మార్పులు ఏర్పడటము, చేయి దాటింది అనుకున్నటువంటి ప్రాజెక్టులు, వ్యవహారాలు తిరిగి మీ దక్కించుకోవడము, అసలు చాలా అంటే చాలా ఇబ్బందులను అన్నిటినీ కూడాను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటూ రాగలుగుతారు. ఒక ప్రణాళిక ప్రకారంగా ముందడుగు వేసి అన్ని సమస్యలను చక్కదిద్దగలుగుతారు.
ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. కారణాలు ఏమీ ప్రత్యేకంగా లేనప్పటికీ నిద్ర మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. రాత్రంతా ఏవో ఆలోచనలు, పొద్దునికి ఒక్కటి ప్రవేశపెట్టడానికి కానీ పునరాలోచన చేయడానికి కానీ గుర్తు కూడా ఉండవు. ఈ విధమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం ఉంది. దైవధ్యానం మీకు ఉపయోగపడుతుంది. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఆరోగ్య నిమిత్తం ధన్వంతరి యంత్రాన్ని ఇంట్లో ఉంచి ప్రతిరోజు స్వామివారి స్తోత్రాన్ని పఠించండి. సంవత్సరానికి ఒక్కసారైనా విధి విధానంగా స్వామివారి వ్రతాన్ని ఇంట్లో ఆచరించండి. తద్వారా మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. తద్వారా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి.